ఆలోచించాల్సిన బాధ్యత యువత మీద ఉందా లేదా ఆలోచించాలి. పార్లమెంటులో అంబేద్కర్ మహానుభావుల్ని అవమానించినటువంటి చరిత్ర ఒక హోమ్ మినిస్టర్, మీకు తెలుసా ఆయన ఎవరు? ఆయన పేరు చెప్పుకోవాల్సిన అవసరం లేదు, అమిత్ షా. ఇది వాస్తవమా కాదా? ఎందుకు ఇలా జరుగుతున్నది? కులాల పేరిట, మతాల పేరిట విభజించి పాలించి అనేక స్త్రీల పైన లౌకిక దాడులు, దౌర్జన్యాలు జరుగుతున్నటువంటి దేశంలో దోపిడీ తప్ప, దౌర్జన్యం తప్ప సమానత్వం ఎందుకు లేదు? మీరు ఆలోచించాలి కదా. విద్యారంగం ఎవరికి అందుబాటులో ఉన్నది? ఈ గవర్నమెంట్ స్కూళ్ళలో ఎవరి బిడ్డలు చదువుకుంటున్నారు? ధనవంతుల బిడ్డలు ఎక్కడ చదువుకుంటున్నారు? గరీబుల బిడ్డలు ఎక్కడ చదువుకుంటున్నారు? వీళ్ళకొక వైద్యం, వాళ్ళకొక వైద్యం, ధనవంతులుగా ధనవంతుల కుబేరుగా మారుతున్నట్టు ఈ దేశంలో దౌర్జన్యం రాజ్యమేలుతున్నప్పుడు, రాబందులై పేదల రక్త మాంసాలు పీల్చుక తింటున్నప్పుడు అంబేద్కర్ రాజ్యాంగ చట్టం అంటే పెద్ద మజాకనా? మన ధర్మశాస్త్రాన్ని పోషిస్తున్నారు. కులాల పేరిట, మతాల పేరిట ఇప్పటిదాకా చుండూరులో కానీ, కారంచేడులో కానీ, మణిపూర్లో కానీ, మహారాష్ట్రలో కానీ, ఉత్తరప్రదేశ్లో కానీ స్త్రీలపై ఎన్ని దౌర్జన్యాలు వస్తున్నాయి. మహాత్మా గాంధీ స్వతంత్ర భారతదేశంలో కీలక పాత్ర వహించినటువంటి పితామహుడు. గాంధీ ఫోటోను పెట్టి ఒక లేడీస్ పేరు, ఆమె పదవి ఉన్న పేరు నాకు తెలుసలేదు కానీ, గాడ్సే గాడ్సే రామ గాంధీని చంపితే ఇప్పుడు బతుకుంటే నేను కాలుస్తానని చెప్పి బొమ్మకు AK-47 కాల్చినటువంటి చరిత్ర మన భారతదేశం చరిత్ర. ఇది వాస్తవమా కాదా? భావ ప్రకటన స్వేచ్ఛ గుండె నలిగిపోయే, ఆ గుర్తులు మిగిలిపోయే. నిజాన్ని చంపుకున్నారు ఈ దేశంలో. ఎందుకు? పరదేశపు అప్పులతో, పరతంత్రపు తెరుతులతో ఈ దేశం స్వామ్యం, ప్రజాస్వామ్యం స్వతంత్రం వచ్చినప్పటి నుంచి అప్పులే ఉన్నది. గవర్నమెంట్లో వైద్యం జరుగుతలేదు. ధనవంతుల బిడ్డలకు అపోలో ఇంకే హాస్పిటల్లో చూసుకుంటే వాళ్ళు బతుకుతున్నారే. విద్యారంగం అందుబాటులో లేదు. ఈ దేశ సంపద మొత్తం ఉక్కు కానీ, రవాణా కానీ, విద్యారంగం కానీ కార్పొరేట్ శక్తులకు అమ్మబెడుతుంటే మరి ఏం చేస్తున్నారు ఈ యువత? ఆలోచించాలిగా. దౌర్జన్యం రాజ్యమేలుతున్నప్పుడు, రక్త తర్పణం చేస్తున్నప్పుడు, అనేక మంది రక్త తర్పణం చేసి దేశం కోసం ప్రాణాలు అర్పించినటువంటి అమరవీరుల త్యాగ ఫలితం ఎక్కడ పోతుంది? ఎవరి చేతిలోకి వెళ్ళిపోతుంది ఈ దేశం? ఆలోచించాలి. అందుకే చదవమని. సమస్త విశ్వాన్ని జయించేసిన శక్తి ఒక చదువుకు తప్ప దేనికి లేదు. అంబేద్కర్ ఈ దేశంలో అంతకన్నా గొప్ప చదువు చదివిన వాళ్ళు ఎవరు లేరు. 1900